హాయ్ అండి, నా పేరు Reshma. Welcome to my channel Flavorful Delights Telugu. ఈరోజు మన వీడియోలో హెల్దీగా, చాలా easy గా, చాలా simple గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే సొరకాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం.
ఈరోజు మన వీడియోలో సొరకాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా అండ్ easy గా చూసేద్దాం. నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నాను. సొరకాయని కట్ చేసి పీల్ అంతా తీసేసి వాష్ చేసుకున్న తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టేసుకుందాం. ఇలా అంతా సొరకాయ తురిమేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసాను. నెయ్యి వేడయ్యాక అందులో బాదం, తర్వాత పిస్తా వేసాను. ఇష్టమున్న వాళ్ళు ఇక్కడ జీడిపప్పు అండ్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. బాదం పిస్తా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం తురిమేసి పెట్టుకున్న సొరకాయ యాడ్ చేద్దాం. సొరకాయ తురుము యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని స్లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. సొరకాయ బాగా సాఫ్ట్ అయ్యే వరకు మనం jaggery సిరప్ తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో పావు గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అంటే 1/4 గ్లాస్ వాటర్ తీసుకున్నాను. 200 గ్రామ్స్ jaggery తీసుకున్నాను. తీసి ఇందులో ఇది సిరప్లా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ మన సొరకాయ బాగా సాఫ్ట్ అయిపోయిందో లేదో చూద్దాం. సో ఇక్కడ ఇంకా సొరకాయ సాఫ్ట్ అవ్వలేదు. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. యాడ్ చేశాక లిడ్ పెట్టేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచేద్దాం. సొరకాయ ఇలా బాగా సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు అంతా బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న jaggery సిరప్ ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేశాక ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలైచీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇలైచీ పౌడర్తో మంచి ఫ్లేవర్ వస్తుంది కదా స్వీట్కు. సో ఇలైచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ చేసేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచేద్దాం. లో ఫ్లేమ్లో ఉంచేసాక మొత్తం ఇలా jaggery సిరప్ అంతా దగ్గర అయిపోతుంది. అండ్ సోరకాయ కూడా బాగా cook అయిపోయింది. మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా క్యారెట్ బీట్రూట్ హల్వా చేసుకుంటాం కదా, ఒకసారి సొరకాయ హల్వా కూడా ట్రై చేయండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది.
సొరకాయ హల్వా చాలా మంది చాలా రకాలుగా చేస్తారండి. నేను ఇక్కడ చాలా simple మెథడ్లో చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిల్క్ వేసి కూడా చేయొచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి కదా, అందులో ఇదొక simple వెరైటీ. సో చూసారు కదండి సొరకాయ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో. వెరీ simple గా, చాలా హెల్దీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.